హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఆదివారం వచ్చినట్టుగానే ఈ రోజు కూడా మనం మజార్ భాయ్ దగ్గరికి వచ్చాము. మజార్ భాయ్ దగ్గర ఈ రోజు మంచి మంచి పుంజులు, మంచి మంచి పెట్టలు అన్ని అయితే వచ్చున్నాయి. చూడడానికి సైజులు అయితే మామూలుగా లేవు. వాటి గురించి మనం మజార్ భాయ్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హాయ్ మజార్ భాయ్, చెప్పండి ఈ రోజు ఏం తీసుకొచ్చారు చెప్పండి.
నా హాయ్ నా హాయ్ నా హాయ్ అన్నా. నా ముందైతే అందరికీ హాయ్ హాయ్ నా. ఈరోజు ఆదివారం వచ్చేటప్పుడు మన దగ్గర పదిహేను పుంజులు దాకా ఉన్నాయి. ఒక పదిహేను పెట్టలు ఉన్నాయి కావాలంటే ఈ వారం అయితే ఈ వీడియో అయితే మొత్తం చూడండి, అన్ని అయితే చూపిస్తాను. మన దగ్గర ప్రతి వారం వారం అయితే కోళ్ళు అయితే కంటిన్యూగా అయితే వస్తూ ఉంటాయి. అన్ని డబుల్ బడిలు ఉంటాయి.
ఓకే మజార్
ఈ మధ్య సింగిల్ బడిలు అయితే లేవునా, కొంచెం డిమాండ్ ఉంటుంది.
సింగిల్ బాడీ దొరకటం.
సింగిల్ బడి చాలా మంది అడుగుతున్నారు, లేవునా. ఒకవేళ వస్తే మాత్రం ఖచ్చితంగా పెడతా ఉన్నాము.
ఓకే, సైజులు అయితే చాలా బాగున్నాయి మజార్ భాయ్.
సైజులు అయితే మంచి హెవీ సైజులు ఉన్నాయి.
ఈ సైజు కూడా మంచి సైజులో అయితే ఉంది.
సైజులు, హైట్లు, వెయిట్లు అన్నీ ఉంటాయి.
హైట్ వెయిట్ కానీ చాలా బాగుంది. ఓకే మజార్ భాయ్, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకేనా,
వీడియో చూసి ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేయండి. ఓకే మజార్ భాయ్, వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. మజార్ భాయ్, ఈ పుంజా లేకపోతే గద్దన అసలు అర్థం కావట్లేదు.
స్టార్ట్ చేస్తాను అన్నా.
హైట్ చూస్తే హెవీ సైజు అంట.
అది మంచి హెవీ సైజ్ పుంజు హెవీ సైజు ఇరవై నాలుగున్నర ఇరవై దాకా హైట్ ఉంటుంది ఇంచుమించు.
ఓకే,
ఒక పదహారు నెలలు వయసు ఉంటుంది, నాలుగున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న. అబ్రాస్ మైలు రంగు వచ్చేటప్పటికి హెవీ సైజు, మంచి చిలక జుట్టు, పొడుగు ముక్కన్న, హెవీ సైజ్ అన్న.
మంచి హైట్. ఓకే, అబ్రా స్మైల్ చాలా బాగుంది మజార్ భాయ్. ఓకే, ఎంత ఎంత పడుతుంది ఇది?
అలా ఇది వచ్చేటప్పుడు తొమ్మిది వేలు చెప్తున్నా, ఎనిమిది వేలు ఫైనల్కి ఇస్తాను.
ఎనిమిది వేలు ఫైనల్.
ఎనిమిది వేలు ఫైనల్. మంచి హెవీ బాడీ, ఫినిషింగ్ చాలా బాగుంటది, స్టాండ్ బాగా చాలా బాగుంటది.
ఓకే ఓకే, మంచి సైజులో మంచి హెవీ పుంజులు ఎవరైనా పెంచుకోవాలా, బ్రీడింగ్ కోసం కావాలనుకుంటే ఈ పుంజు అయితే మంచి పిల్లలు తీస్తాడు.
అవును, నెంబర్ వన్
నంబర్ వన్ పుంజు. ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, ఏం వాటం మామూలుగా లేదు ఇదే.
అన్నా. మెట్టవాట అన్న చాలా బాగుంటుంది అన్న. ఇది వచ్చేటప్పటికి నెంబర్ వన్ అన్న.
వాటం చూసుకోవచ్చు, తోక కానీ వాటం కానీ చాలా బాగుంది మజార్ భాయ్. చెప్పండి దీని గురించి.
చూడ్డానికి చూడ్డానికి పెరుగు లాగే ఉంటుంది అన్న. ఇది మెట్టవాటలో పడింది అన్న. ఇది ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది, పదహారు నెలలు వయసు, నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఆహా,
ఒక నాలుగు పసిగల కాకినేవులు అనొచ్చు, అబ్రాస్ నెంబర్ కూడా అనొచ్చు అన్న. మంచి హైపర్ యాక్టివ్ నా పుణ్యం వచ్చేటప్పటికి
ఓకే మజార్ భాయ్, ఎంత మజార్ భాయ్ ఇది?
అన్న. ఎనిమిదిన్నర వేలు చెప్తున్నా, ఎనిమిది వేలకే ఫైనల్కి ఇస్తాను.
ఓకే, చాలా బాగుంది
హెవీ సైజ్ అన్న.
మజార్ భాయ్.
అన్న మామూలుగా ఉండదన్న సైజు.
ఏంది సైజులు మామూలుగా లేవు ఈరోజు. అసలు రంగు ఏమొస్తుంది ఇది?
అలా వచ్చేటప్పుడు మైలా కక్కిర అనొచ్చు, కోడి కక్కిర అనొచ్చు, ఎర్ర కక్కిర కూడా అనొచ్చు అన్న.
అంటే రెండు రంగులు కలిసి ఉంది. ఓకే
అన్ని రంగులు అయితే ఉన్నాయన్న. ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది, పదహారు నెలలు వయసు, నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుద్ది?
అన్న ఏడున్నర వేలు చెప్తున్నా, ఏడు వేలకే ఫైనల్కి ఇస్తాను.
ఓకే మజార్ భాయ్, దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
ఓకేనా అన్న. ఎర్ర కక్కిర అనేది కోడి కక్కిర కూడా అనొచ్చు అన్న. ఒక ఇరవై రెండున్నర హైట్ ఉంటుంది అన్న, ఒక మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది, పదహారు నెలలు వయసు ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న ఐదు వేలు చెప్తున్నా, నాలుగు వేల మూడు వందలు ఫైనల్కి ఇస్తాను.
నాలుగు వేల మూడు వందలు.
అవునా, ఓకేనా
ఓకే ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, ఇది పెట్టమారు గురించి చెప్పండి.
అన్నా. ఇది హెవీ సైజ్ పెట్టమారన్న, ఇరవై నాలుగు దాకా హైట్ ఉంటుంది అన్న, పదహారు నెలలు వయసు, నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న, నాలుగు నాలుగున్నర కిలోల దాకా వెయిట్ ఉంటుంది.
ఓకే
మంచి తూర్పు ఆటలో పడింది అన్న, చాలా బాగుంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుద్ది?
అన్న మామూలుగా అయితే పదివేల రూపాయలు, ఇది ఐదున్నర వేకి ఇచ్చేస్తారు. రెండు కాళ్ళకి ఆళ్ళు ఉంటాయి కాబట్టి అందువల్ల పెట్టల మీద చాలా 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 బాగుంటుంది అన్న.
అందువల్ల ఓకే, కాటాలకి చాలా బాగుంది. ఓకే, ఎన్ని ఉన్నాయి మజార్ భాయ్ పెట్టమారులు?
అన్న పెట్టమారులు వచ్చేటప్పటికి రెండే ఉన్నాయి అనుకుంటాను.
రెండే ఉన్నాయి మన దగ్గర ప్రస్తుతానికి.
అవును, ఇదైతే మంచి ఎక్సలెంట్ అన్న. పది పన్నెండు వేల రూపాయలు పుంజు అనేది ఐదున్నరకే ఫైనల్కి ఇస్తా, ఆళ్ళు ఉండే కాబట్టి.
ఓకే మజార్ భాయ్.
మజార్ భాయ్, ఈ సైజ్ గల పుంజు గురించి చెప్పండి.
అన్నా అన్న ఇది అబ్రాస్ మైల్ అన్న. రంగు వచ్చేటప్పటికి ఇరవై నాలుగున్నర దాకా హైట్ ఉంటుంది అన్న. మంచి హెవీ సైజు, మంచి పొడుగు ముక్కు, లైట్ గా వాటం ఉంటుంది. ఒక నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న అబ్రాస్.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత? ఇది
అన్న ఏడున్నర వేలు చెప్తున్నా అన్న ఫైనల్ గా.
ఫైనల్ ఏడున్నర.
మంచి హెవీ సైజు, మంచి లాంగ్ బాడీనా.
చాలా బాగుంది మజార్ భాయ్.
అవును
మజార్ భాయ్, ఈ పెట్టమారేనా ఇది?
అన్నా. పెట్టమారన్నా, విడికాయలు పెట్టమారన్న వచ్చేటప్పటికి బెరస పెట్టమారన్నా.
ఓకే, పెట్టమారలో విడికాళ్ళు.
విడికాయల్లో పెట్టమారు అనేది ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది. పదహారు నెలలు వయసు, మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి లాంగ్ బాడీ అన్న.
ఓకే ఓకే మజార్ భాయ్, ఈ పెట్టమార ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న ఆరున్నర వేలు చెప్తున్నా, ఆరు వేలకే ఫైనల్కి ఇస్తాను.
ఆరు వేలకి ఇస్తారు. ఓకే మజార్ భాయ్.
ఓకేనా.
దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
నల్లకట్ట అబ్రాస్ అన్న ఇరవై రెండున్నర నుంచి ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది. ఒక సంవత్సరం లోపలే వయసు ఉంటుంది. ఒక నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, నల్లకట్టు అబ్రాస్ ఎంత పడుతుంది మజార్ భాయ్ ఇది?
నల్లకట్ట అబ్రాస్. అవునా అన్న ఆరున్నర వేలు చెప్తున్నా, ఆరు వేలకే ఫైనల్కి ఇస్తాను.
ఆరు వేలకి ఇస్తారు. ఓకే మజార్ భాయ్, ఈ నెమ్లి గురించి చెప్పండి.
అన్నా ఎర్రనెమ్లి అన్న రంగు వచ్చేటప్పటికి ఇరవై నాలుగు దాకా హైట్ ఉంటుంది. ఒక సంవత్సరం వయసు, నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి ఫినిషింగ్, హెవీ బాడీ. ఈ వారం వచ్చేటప్పటికి అన్ని హైట్ పుంజులే.
చాలా బాగుంది మజార్ భాయ్, మంచి సైజులో ఉన్నాయి ఈ వారం.
అవునా, మంచి సైజ్ అన్న.
ఓకే, ఎంత పడుతుంది ఇది?
ఏడున్నర వేలు చెప్తున్నాను, ఏడు వేలకే ఫైనల్కి ఇస్తాను.
ఓకే మజార్ భాయ్, సైజులు అయితే మామూలుగా లేవు.
అవునా
మజార్ భాయ్, ఈ సీత గురించి చెప్పండి.
అన్నా. అన్న పసినల్ సేతు అన్న మంచి హైట్ అన్న, ఇరవై మూడు పైన హైట్ ఉంటుంది అన్న. ఒక పద్నాలుగు పదిహేను నెలలు వయసు ఉంటుంది. మూడున్నర నుంచి నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే, మా మామూలుగా నిలబడటం లేదు ఇది.
పసింగల్ సేతు అన్న చాలా హెవీ బాడీ అన్న.
ఎంత పడుద్ది?
చేసేటప్పటికి ఆరున్నర వేలు చెప్తున్నా అన్న.
ఆరున్నర.
ఆరున్నర వేలు చెప్తున్నా. మంచి చాలా బాగుంటుంది చూడడానికి.
చూడ్డానికి మామూలుగా లేదు మజార్ భాయ్.
అవునా
అందులో సేతువ, ఆ నిలబడటం కానీ ఆ స్టైల్ కానీ చాలా బాగుంది పుంజ అయితే.
అవునా
ఓకే మజార్ భాయ్, దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
ఓకేనా అన్న. అబ్రాస్ నెమ్లేనా ఇరవై మూడు పైన హైట్ ఉంటుంది అన్న. ఇంచుమించు ఇరవై మూడున్నర ఉంటుంది ఖచ్చితంగా. ఒక సంవత్సరం వయసు, నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి ఎడల్పు బాడీ, హెవీ సైజ్ అన్న.
ఓకే మజార్ భాయ్, చాలా బాగుంది ఇది.
అవునా అన్న ఏడున్నర వేలు చెప్తున్నా, ఏడు వేలకే ఫైనల్కి ఇస్తాను.
ఇది ఎంత పడుతుంది ఇది? ఏడు వేలు ఫైనల్కి ఇస్తారు.
మంచి హెవీ సైజ్ పుంజన్న.
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, ఇప్పుడు అన్ని పుంజులు అన్ని చూపించారు, మంచి సైజులు అయితే ఉన్నాయి, బాడీలు అయితే మామూలుగా లేవు.
అన్నా అవునా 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 అవునా
ఇప్పుడు ఎవరైనా లాంగ్ నుంచి మనం అడుగుతారు, ట్రాన్స్పోర్ట్ ఎక్కడి నుంచి ఎక్కడ దాకా ఇస్తారో చెప్పండి, వాటి గురించి చెప్పండి.
అన్న. ట్రాన్స్పోర్ట్ అంటే మీ మెయిన్ మెయిన్ సిటీలకి, చిన్న చిన్న పల్లెటూరు కాదు, మెయిన్ మెయిన్ సిటీలకి బస్సు ట్రైన్ అవైలబుల్ ఉంటే ఎంత దూరాన్ని పంపిస్తాను.
ఓకే
మన దగ్గర వచ్చేటప్పటికి ప్రతి వారం వారం కోళ్ళు అయితే వస్తూ ఉంటాయి. ట్రాన్స్పోర్ట్ గురించి మీరు బాధ పడబల్లే. మీకు చిన్న చిన్న ఊర్లు కాదు, మెయిన్ మెయిన్ సిటీలకి బస్సు ట్రైన్ అవైలబుల్ ఉంటే ఎంత దూరాన్ని పంపిస్తాను ఖచ్చితంగా.
ఓకే, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎగస్ట్ అవుతాయా?
అన్న ట్రాన్స్పోర్ట్ అంటే కొన్నిటికి ఆఫర్లు ఇస్తాను, కొన్నిటికి వచ్చేటప్పటికి మూడు వందల కాడ నుంచి ఆరు వందల దాకా లాస్ట్ అవుతుంది. ఆరు వందలు ఐదు వందలు లాస్ట్ డిస్టెన్స్ బట్టి లాంగ్ బట్టి అనమాట అవుతూ ఉంటుంది అనమాట.
ఓకే, ఐదు వందలు అంటే దూరాన్ని బట్టి మారుతా ఉంటుంది. ఓకే, మీరు ఎవరైనా మజార్ భాయ్ దగ్గర పుంజులు కానీ పెట్టలు కానీ ఏదైనా కొనాలనుకున్నా కానీ మజార్ భాయ్ మీకు ట్రాన్స్పోర్ట్ కూడా ఇస్తారు. మీరు ఎవరైతే మజార్ భాయ్తో పర్సనల్ గా వాట్సాప్ లో పుంజుల గురించి కానీ ఏదైనా మాట్లాడాలనుకుంటే అది కూడా వాయిస్ చాట్, దానికి సంబంధించిన మజార్ భాయ్ వాట్సాప్ లింక్ అయితే ఛానల్ డిస్క్రిప్షన్ లో అయితే ఇస్తాను. దాని ద్వారా అక్కడ లోపలికి వాట్సాప్ ఓపెన్ చేసి మీరు మజార్ భాయ్తో వాయిస్ వాయిస్ చాట్ మాట్లాడండి, చాటింగ్ చేయబాకండి, ఓన్లీ వాయిస్ చాట్ మాత్రం చేయండి.
మీరు మాత్రం చాటింగ్ అయితే చేయబాకండి, ఇంగ్లీష్ అయితే పెట్టబాకండి, వాయిస్ మెసేజ్ పెట్టండి. ఓన్లీ వాయిస్ మెసేజ్ పెట్టండి, నేను వెంటనే రిప్లై ఇవ్వగలుగుతా.
దానికి సంబంధం
మీరు ఇంగ్లీష్ చాటింగ్ చేసి నేను రిప్లై అయితే ఇవ్వలేనన్నా, దయచేసి అర్థం చేసుకోండి.
రిప్లై ఇవ్వలేరు. అది మీకు ఏదైనా నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీయడం, దాంట్లో వాట్సాప్ లో పెడితే మజార్ భాయ్ అయితే మీకు రిప్లై అయితే ఇస్తారు.
తీసిన తీసిన వాట్సాప్.
అవైలబుల్ ఉంటే మీకు ట్రాన్స్పోర్ట్ అయితే ఇస్తారు. అదే కాకుండా దాన్ని మనకు మజార్ భాయ్కి సంబంధించి ఒక గ్రూప్ కూడా ఉంది. మజార్ భాయ్ ఏదైనా కోళ్ళు ఉన్నా కానీ ఏమైనా కానీ దాంట్లో అప్లోడ్ చేస్తుంటారు మజార్ భాయ్ వాళ్ళ తమ్ముడు కానీ ఎవరైనా. దానికి సంబంధించిన గ్రూప్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను. మీరు ఎవరైనా కావాలంటే దాంట్లో కూడా జాయిన్ కావచ్చు. అదే విధంగా మన ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ లింక్లు కూడా ఉంటాయి. మీరు ఎవరైనా కావాలంటే దాంట్లో కూడా జాయిన్ అయ్యి మన వీడియోస్ అయితే చూడొచ్చు. Thank you for watching. Bye friends.
Okay.